అందరికీ నమస్కారం. telusukundam పదండి ఛానల్కి స్వాగతం. గుర్రం జాషువా, ఈ పేరు తెలియని తెలుగు సాహిత్యాభిమాని ఉండడు. కుల వివక్షకు ఎదురు నిలిచి తన కలంతో సమాజాన్ని కదిలించిన మహాకవి. కానీ ఆయన మరణానంతరం జరిగిన ఒక విషాద సంఘటన గురించి తెలిస్తే ప్రతి సాహిత్యాభిమాని గుండె బరువెక్కక మానదు. ఆయన చనిపోయిన తర్వాత ఆయన అంత్యక్రియలకు అటు క్రిస్టియన్ బంధువులు కానీ ఇటు హిందూ బంధువులు కానీ హాజరు కాలేదు. అసలు జాషువా కవిగా ఎలా మారాడు? అసలు ఎందుకు వివక్షకు గురయ్యాడు? అసలు ఆయన బంధువులు అంత్యక్రియలకు ఎందుకు దూరంగా ఉన్నారు? మొదలైన విషయాలను ఈరోజు మనం telusukundam. గుర్రం జాషువా సెప్టెంబర్ 28వ తేదీన 1895వ సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్లోని పల్నాడు జిల్లా వినుకొండ మండలం చాట్రగడ్డపాడులో జన్మించారు. తల్లిదండ్రులు గుర్రం వీరయ్య మరియు లింగమాంబ. తల్లిదండ్రులు వేరువేరు కులాలకు చెందినవారు. తండ్రి యాదవుడు, పాస్టర్గా పనిచేస్తూ ఉండేవాడు. తల్లి ఆదిమ ఆంధ్ర కులస్తురాలు. తల్లిదండ్రులది వర్ణాంతర వివాహం అవడం వల్ల దారుణ కులమత వివక్షకు గురయ్యారు. బడిలో చేరిన తర్వాత జాషువాకు కష్టాలు మొదలయ్యాయి. ఉపాధ్యాయులు, తోటి పిల్లల నుండి ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నాడు. అగ్రవర్ణాల పిల్లలు కులం పేరుతో హేళన చేసేవారు. అయితే జాషువా ఊరుకునేవాడు కాదు, ఎదురు తిరిగేవాడు. బాల్యం నుండి జాషువా గారిలో సృజనాత్మక శక్తి ఉండేది. బొమ్మలు గీయడం, పాటలు పాడడం చేసేవారు. తన బాల్య స్నేహితుడు, తర్వాతి కాలంలో రచయిత అయిన దీపాల పిచ్చయ్య శాస్త్రి సహచర్యంలో ఆయనకు కవిత్వంపై ఆసక్తి కలిగింది. జూపూడి హనుమత్ శాస్త్రి వద్ద మేఘ సందేశం, రఘువంశం, కుమార సంభవం నేర్చుకున్నారు. జాషువా గారు 36 గ్రంథాలు, మరెన్నో కవితా ఖండికలు రాశారు. జాషువా గారు 1910వ సంవత్సరంలో మేరీ అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు. మిషనరీ పాఠశాలలో నెలకు 3 రూపాయల జీతంపై ఉద్యోగం చేసేవారు. కొన్నాళ్లకు ఆ ఉద్యోగం కూడా పోవడంతో రాజమండ్రి వెళ్ళి 1915-16 మధ్యలో అక్కడ సినిమా వాచకుడిగా పనిచేశారు. అంటే ఆ రోజుల్లో ఇప్పటిలా టాకీ సినిమాలు లేవు, అన్నీ మూకీ సినిమాలే. అంటే తెరపై జరుగుతున్న కథకు అనుగుణంగా నేపథ్యంలో కథను, సంభాషణలను చదువుతూ పోవడమే ఆ పని. తర్వాత గుంటూరులోని లూథరన్ చర్చ్ నడుపుతున్న ఉపాధ్యాయ శిక్షణాలయంలో ఉపాధ్యాయుడిగా 10 సంవత్సరాల పాటు పనిచేశారు. తర్వాత 1928 నుండి 1942 వరకు గుంటూరులోనే ఉన్నత పాఠశాలలో తెలుగు పండితునిగా పనిచేశారు. రెండో ప్రపంచ యుద్ధ సమయంలో యుద్ధ ప్రచారకుడిగా కూడా పనిచేశారు. ఆయన రచనల్లో ప్రముఖమైనవి 1941లో వచ్చిన గబ్బిలం, 1932లో వచ్చిన piradousi, 1948లో రాసిన బాపూజీ, 1927లో వచ్చిన gijigaadu. ఆయనకు గబ్బిలం బాగా పేరు ప్రతిష్టలు తెచ్చింది. ఇక గబ్బిలం విషయానికి వస్తే కాళిదాసు మేఘ సందేశం తరహాలో సాగుతుంది. అయితే ఇందులో సందేశాన్ని పంపేది మేఘ సందేశంలోలా యక్షుడు కాదు, ఒక అంటరాని కులానికి చెందిన వ్యక్తి. తమిళనాడుకు చెందిన తంజావూరులో ఈ దళిత వ్యక్తి నివాసం ఉంటూ ఉంటాడు. అతని చిక్కి శల్యమైన గుడిసెలోకి ఒక గబ్బిలం వస్తుంది. ఆ గబ్బిలంతో అతని ఇలా అంటాడు, గబ్బిలమా, నువ్వు ఎలాగో మా ఇంటికి వచ్చావు కదా, ఇక్కడ నీకు ఎలాగో ఆనందం దొరకదు, పేదవాణ్ణి నేను, కైలాసంలో ఈశ్వరుడు ఉన్నాడు. ఆ ఈశ్వరుడికి కాస్త చిన్న విన్నపం చేసుకో. ఈ దళిత సందేశాన్ని తీసుకువెళ్ళు. ఈ దేశంలో ఉన్న దళితులకు సంబంధించిన వేదనను ఆయనకు చెప్పి కాస్త సమసమాజ స్థాపనను తీసుకురావమ్మా అంటూ తన గోడుని వెళ్ళబోసుకుంటాడు. ఇక gijigaadu విషయానికి వస్తే అది మన పాఠ్యపుస్తకాల్లో కూడా ఉంటుంది. తేలిక గడ్డిపోచలను తెచ్చి రచించెద వీవు తూగుటుయ్యాల గృహంబు అంటూ gijigaadu పక్షి గురించి jashuva గారు వర్ణించిన తీరు చాలా చక్కగా ఉంటుంది. ఆ చిన్ని పక్షిగూడు, అది తన పిల్లల కోసం పడే కష్టం, అవన్నీ తన పద్యంలో jashuva గారు చాలా చక్కగా వర్ణిస్తారు. మనలోని భేదాలు పోవాలి, మనిషిని మనిషి ఈసడించుకునే మూర్ఖ భావన తొలగాలి అని పాముకైతే పాలు పోసి పెంచుతారు, చీమకైతే పంచదార పెట్టి మేపుతారు, మరి సాటి మనిషిని చూస్తే ఎందుకలా అసహ్యించుకుంటారు అంటూ పామునకు పాలు చీమకు పంచదార అనే పద్యం ద్వారా ఒక మహత్తర సందేశం అందించాడు. jashuva తన కవిత్వం ఏ మతానికి కులానికి చెందింది కాదన్నారు. మతపిచ్చి గాని, వర్ణోన్నతి గాని, స్వార్థ చింతనలు గాని నా కృతులుండదు అని తన కవితా లక్ష్యాన్ని చాటుకున్నాడు. క్రైస్తవ మత విరుద్ధంగా ప్రవర్తించినందుకు ఇంటి నుండి తరుమబడ్డ jashuvaకు ఇటు హిందువులు అటు క్రైస్తవులు వెలివేసినప్పుడు ఆయన కవితా ఆవిర్భావానికి మసీదే కేంద్రమైంది. ఆయన ముస్లిం కావ్యాలు రచించాడు. జంతువులు, కొండలు, కోనలు, పక్షులు, శ్మశానాలు అతనిలో కవితా స్ఫూర్తినిచ్చాయి. jashuva కవిగా నిలదొక్కున్న తర్వాత కూడా ఆయనకి అవమాన పరంపరలు తప్పలేదు. ఆయన కవిత్వాన్ని మెచ్చని అగ్రవర్ణులు ఆయన సాహిత్య సభలో ప్రవేశిస్తే సభలో కెట్టు జొరబడే అభాగ్యుడు నిమ్నజుండని నిరసించిన వారు లేకపోలేదు. అగ్రవర్ణాల వారి అసూయకు జవాబుగా నన్ను వరించిన శారద లేచిపోవునే అని ధీమాని ప్రకటించారు.
jashuva గారు ఎన్నో బిరుదులు, సత్కారాలు కూడా అందుకున్నారు. కవిత విశారద, kavikokila, కవి దిగ్గజ నవయుగ చక్రవర్తి, మధుర శ్రీనాథ, విశ్వకవి సామ్రాట్గా ప్రసిద్ధుడయ్యాడు. 1964వ సంవత్సరంలో క్రీస్తు చరిత్రకు కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం లభించింది. 1970వ సంవత్సరంలో ఆంధ్ర విశ్వవిద్యాలయం కళాప్రపూర్ణ బిరుదుతో సత్కరించింది. మరియు అదే సంవత్సరం భారత ప్రభుత్వం పద్మభూషణ్ పురస్కారం అందజేసింది. 1971వ సంవత్సరంలో మహాకవి గుర్రం జాషువా గారు ఈ లోకాన్ని విడిచిపెట్టారు. అనేక విపత్తులను ఎదుర్కొన్న ఆయన జీవితపు చివరి రోజుల్లో కూడా కుల వివక్షను ఎదుర్కొన్నారు. ఆయన మరణానంతరం అంత్యక్రియలకు అటు క్రైస్తవ బంధువులు కానీ ఇటు హిందూ బంధువులు కానీ హాజరు కాలేదు. అంటరాని వాడని హిందువులు ఈసడిస్తే క్రైస్తవుడివై ఉండి హిందూ మత సంబంధ రచనలు చేస్తున్నాడని క్రైస్తవ మతాధిపతులు ఆయన్ను నిరసించారు.
కులాన్ని దాటి సమాజ హితం కోసం పాటుపడిన కవి చివరి ప్రయాణంలో ఒంటరిగా మిగిలిపోయాడు. కానీ ఆయన సాహిత్యం, సమాజంపై ప్రభావం ఆయన్ని మరణించిన చిరంజీవిగా నిలిపాయి.
ఆయన అంత్యక్రియలకు బంధువులు దూరంగా ఉన్న అనేక మంది సాహిత్య అభిమానులు దగ్గరుండి ఆయన అంత్యక్రియలను జరిపించారు. ఆయనకు ఘనమైన నివాళిని అర్పించారు. ఇది గుర్రం జాషువా గారికి సంబంధించిన సంక్షిప్త చరిత్ర. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో పైన మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.